కాసింత సద్దుమణిగింది అనుకున్న సంధ్య థియేటర్ ఎపిసోడ్ ఏదైతే ఉందో అల్లు అర్జున్ ఎపిసోడ్ని కాసింత సద్దుమణిగింది అనుకున్నాం. బట్ ఆ ఎపిసోడ్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరికొందరు సభ్యులు అసెంబ్లీలోనే అల్లు అర్జున్ మీద కొన్ని నిందలు, కొన్ని అబండాలు వేసి మళ్ళీ ఈ చర్చని యాక్టివ్ చేశారు. నేను అల్లు అర్జున్ మళ్ళీ మీడియా సమావేశం పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత తను క్లారిఫై చేశారు ఏం జరిగింది అని క్లారిఫై చేశారు. కానీ మొత్తం ఎపిసోడ్లో ఇప్పుడు మళ్ళీ ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా, వాళ్ళ ఫ్రంట్ లైన్ మీడియా, నిత్యం కనిపించే జర్నలిస్టులు, ఈవెన్ ఈరోజు వీకెండ్ కామెంట్స్ దగ్గర నుంచి మొదలెడితే జర్నలిస్టుల దగ్గర నుంచి, మీడియా నుంచి టీడీపీ సోషల్ మీడియా వరకు కూడా వరుస పెట్టి రేవంత్ రెడ్డికి మద్దతుగా అల్లు అర్జున్కి వ్యతిరేకంగా దారుణమైన స్థాయిలో పోస్టులు. అప్పుడు ఆ ఎపిసోడ్ అంటే ఆ ఫ్రెష్గా నడిచిన ఎపిసోడ్ దగ్గర అంతకు మించి ఇప్పుడు మళ్ళీ టీడీపీ సోషల్ మీడియా రంగంలోకి దిగడం, వాళ్ళ మీడియా ప్రముఖులు రంగంలోకి దిగడం, అల్లు అర్జున్ను దూషించుకుంటూ వ్యతిరేకించుకుంటూ పోస్టులు పెట్టడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకు టీడీపీ వాళ్ళు రంగంలోకి దిగారు? రేవంత్ రెడ్డికి మద్దతుగానా లేకపోతే అల్లు అర్జున్ టార్గెట్గానా? అంటే అల్లు అర్జున్ టార్గెట్గానే, ఇక్కడ అల్లు అర్జున్ని టార్గెట్గా అటువైపు ఎవరున్నా మద్దతు ఇవ్వాలి అని చెప్పి రంగంలోకి దిగారా, లేకుంటే రేవంత్ రెడ్డికి మద్దతుగా అటువైపు ఎవరున్నా కూడా టార్గెట్ చేయాలనా కాన్సెప్ట్ ఏంటో తెలియదు. కానీ దారుణంగా టీడీపీ వాళ్ళు రంగంలోకి దిగారు. బై డిఫాల్ట్గా జనసేన పార్టీకి సంబంధించి మెగా కంపౌండ్ అభిమానులు వీళ్ళందరూ కూడా మళ్ళీ అల్లు అర్జున్ టార్గెట్గానే, అల్లు అర్జున్ వెళ్ళి చిరంజీవి గారిని కలిసా, వాళ్ళ తమ్ముడు నాగబాబు గారిని కలిసా, మరి వాళ్ళు ఇంకో తమ్ముడిని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని కలవలేదు అని చెప్పి మరి ఆ కోపం అలాగే ఉందో లేకపోతే వాళ్ళ మధ్య డిస్టెన్స్ అలాగే ఉందని చెప్పి భావిస్తున్నారో తెలియదు. కానీ జనసేన పార్టీ మెగా కంపౌండ్ అభిమానులు ఎటు అల్లు అర్జున్ టార్గెట్గా రెచ్చిపోతున్నారు. వీళ్ళకి ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రంగంలోకి దిగారు. ఇవన్నీ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎవరి ప్రయోజనాల కోసము మరెవరిని తొక్కేయాలనో ఒక పగడ్బందీగా ఒక కన్స్ట్రక్టివ్గా ఈ ఎపిసోడ్ అంతా నడుస్తూ ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడాల్సిన ఎపిసోడ్ ఏం కాదు అది. వాళ్ళు అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చింది కోర్టు, నెక్స్ట్ విచారణ జరుగుతూ ఉంది, మధ్యంతర బెయిల్ ఇచ్చింది, విచారణ జరుగుతూ ఉంది, రెగ్యులర్ బెయిల్ కోసం కింది కోర్టుకి వెళ్ళమన్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అవసరం లేదు.
ముఖ్యమంత్రి రంగంలో దిగితే ఇంకా బయటికి పళ్ళుగా టీడీపీ సోషల్ మీడియా ఆయనకు చాలా పెద్ద ఎత్తున రంగంలోకి దిగుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు అల్లు అర్జున్ని ఇటు పొలిటికల్ అభిమానుల దగ్గర నుంచి, అటు సినిమా మెగా కంపౌండ్ అభిమానుల దగ్గర నుంచి మూకుమ్మడిగా దాడి చేస్తూ నిజంగానే ఆయన మానసికంగా కుంగదీసే ప్రయత్నం, ఆయన్ని ఎంత బ్యాన్ చేయాలో అంత బ్యాన్ చేసే ప్రయత్నం. మరి ఇంత టార్గెట్ ఎందుకంటే ఇంకేవో ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటా అన్నది ఏ కోణంలో నుండి చూడాలో అర్థం కావట్లేదు. చూద్దాం, ఏమైనా క్లారిటీ వస్తుందేమో.